ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా, ఇకను కూడా మాకు తోడు నీడ నీవే కదా. ఇకను కూడా మాకు తోడు నీడ నీవే కదా. ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా, ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా, నీవు చేసిన మేలులు తలచు చేసిన మేలులు తలచుకొందును అనుదినం. నా స్తుతి స్తోత్రము నీకే యేసయ్యా, వేరుగా ఏమీ చెల్లించలేనయ్యా. నా స్తుతి స్తోత్రములు నీకే యేసయ్యా, వేరుగా ఏమీ చెల్లించలేనయ్యా. ఇంతకాలం
అధ్యాయము 1 నుంచి 10 వచనం వరకు మనం చదువుకుని 2025 సంవత్సరం మనకి సంతోషకరంగా ఆనందకరంగా ఉండాలంటే కనుక మనం ఏం చేయాలి, దైవ వాక్యం ప్రకారం మనం నేర్చుకుందాం. నా కుమారుడా, నా ఉపదేశమును మరువకము, నా ఆజ్ఞలను హృదయపూర్వకముగా గైకొనుము. అవి దీర్ఘాయువును సుఖజీవముతో గడుచు సంవత్సరములను శాంతిని నీకు కలుగజేయును. దయను సత్యమును ఎన్నడను నిన్ను విడిచిపోనీయకము, వాటిని కంఠభూషణముగా ధరించుకొనుము, నీ హృదయమును పలక మీద వాటిని వ్రాసుకొనుము. అప్పుడు దేవుని దృష్టి ఎందును మానవుల దృష్టి ఎందును నీవు దయనొంది మంచివాడవని అనిపించుకొందువు. నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మిక ఉంచుము. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము. అప్పుడు ఆయన నీ త్రోవలను సరాలము చేయును. నేను జ్ఞానిని కదా అని నీవు అనుకొనవద్దు. యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనము విడిచిపెట్టుము. అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును నీ ఎముకలకు సత్తువయు కలుగును. నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమును ఇచ్చి యెహోవాను ఘనపరచుము. అప్పుడు నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా నుండును, నీ గానుగల నుండి క్రొత్త ద్రాక్షరసము పైకి పొర్లి పారును. ఆమేన్. కనుక చెప్పబడిన ఈ యొక్క సామెతల 3వ అధ్యాయంలో మనము దీర్ఘాయువును సుఖజీవముతో గడిచే సంవత్సరములను శాంతిని మనకి కావాలంటే కనుక ఒకటి దయ సత్యము ఎప్పుడూ విడిచిపెట్టవద్దు. రెండవది మనము మన సొంత బుద్ధిని ఆధారం చేసుకోకూడదు. మూడవది, మన ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకోవాలి. నాలుగవది, నేను జ్ఞానిని కదా అని నీవు అనుకొనవద్దు. ఐదవది, యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనమును విడిచిపెట్టాలి. మన రాబడి అంతటిలో ప్రథమ ఫలమును మన ఆస్తిలో భాగం ఇచ్చి యెహోవాను ఘనపరిస్తే కనుక దేవుడు మనకు అటు విధంగా ఆశీర్వదించి ఈ 2025 సంవత్సరం అంతా కూడా శుభములతో మనం నడిపిస్తారు. అట్టి దీవెనలు మీకు అందరికీ కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
దేవాదేవునికి వందనాలండి. దైవజనులకు, దైవజనురాండ్రకు, సంఘ పెద్దలకు, విశ్వాసులకు, సోదరి సోదరి మనులందరికీ కూడా ఈ నూతన సంవత్సర 2025 సంవత్సరము మీ అందరికీ శుభాలు కలగాలని ఆ దేవాదేవుని వేడుకుంటూ మీరందరూ కూడా ఈ సంవత్సరంలో మంచిగా, మంచి ఆనందంగా, సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ నాకు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి మరోసారి మీ అందరికీ నా వందనాలు తెలియజేసుకుంటున్నాను.
సుందర సీయోను ప్రార్ధన మందిర సంఘ సభ్యులకు 2025వ సంవత్సరపు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ప్రస్తుత దేశ పరిస్థితుల్లో క్రైస్తవ మతం మీద జరిగే దాడుల్ని ప్రభుత్వాలు అరికట్టాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 25 ప్రకారంగా ఒక వ్యక్తి తన ఇష్టం వచ్చిన మతాన్ని స్వీకరించవచ్చు, ప్రచారం చేసుకోవచ్చు అని ఆర్టికల్ 25 ప్రకారంగా ఈవేళ మనం బైబిల్ గ్రంథాన్ని పట్టుకొని భారతదేశంలో తిరుగుతున్నాం. దాన్ని రక్షించుకోవడానికి మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా మీకు విజ్ఞప్తి చేస్తూ, క్రైస్తవం అనేది ఒక మతము కాదు, ఒక మనిషి యొక్క తన రక్షణ మతిని మార్చే ఒక ఆలోచనను తయారు చేసిందని చెప్పేసి మీకు తెలియజేస్తూ, ఎవరికి అన్య మత ప్రచారాలు అయితే కాదు, కానీ మాది మత స్వేచ్ఛ హక్కు ఉంది, దాని ప్రకారంగా ముందుకెళ్ళడానికి మనం అందరం ముందుకు రావాలని చెప్పేసి, అదేవిధంగా మనం అనుదినము యేసయ్యను ప్రేమిస్తూ ఆయన కృపలో సాగేందుకు మనకి దేవుడు మంచి ఆరోగ్యాన్ని అనుగ్రహించాలని చెప్పేసి 2025 సంవత్సరంలో నూతన సంవత్సర శుభాకాంక్షలు మీకు తెలియజేస్తున్నాం. ఆరాధింతు యేసు రాజా, నిన్నే ఆరాధించెదా. ఆరాధింతుము యేసు రాజా, నిన్నే ఆరాధించెదా. ఆరాధింతుము, ఆరాధించెదా, ఆరాధించెదా.
ఆరాధించెదా. నా ప్రాణమున్నంత వరకు నీ మహిమలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు నీ మహిమలో చేరే వరకు. నిత్యము మనము యేసుక్రీస్తు ఆరాధిస్తూ ఆయన సన్నిధిలో ముందుకు సాగాలని చెప్పేసి 2025వ సంవత్సరపు నూతన సంవత్సర శుభాకాంక్షలు మీకు తెలియజేస్తున్నాను. A happy new year, a merry new year, a joyful year, a peaceful year. 2025వ సంవత్సరపు నూతన సంవత్సర శుభాకాంక్షలు మీకు కలుగును గాక.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాం. ఈ 2025 సంవత్సరము నూతన సంవత్సర శుభాకాంక్షలు మీకు మీ కుటుంబాలకు కలుగును గాక. మీ కుటుంబాలన్నీ కూడా సుఖ సంతోషాలు ఆయురారోగ్యాలతో ఆత్మీయంగా జరుపుకోవాలని మీ అందరినీ ప్రేమతో మనం చేస్తూ కొద్ది మాటలు ముగిస్తాం. అందరికీ వందనాలు.
వందలు.
నేను ఒక మెమెంటో తోటి.